ఆవు కడుపులో అర్ధసేరు బంగారు. నో ఊకున్నా భలే మాట్లాడుతున్నావు, ఆవు కడుపులో అర్ధసేరు బంగారం ఏటన వస్తుంది, ఓ భలే చెప్పొచ్చినావులే అని ఎటకారంగా మాట్లాడేటోళ్ళు కూడా చాలామంది ఉండొచ్చు. తప్పులేదు, ఎందుకంటే ఆవు విలువ వాళ్ళకి తెలియదు. పోనీ పాడి పంటలు అనే పదం ఎప్పుడైనా విన్నారా? అప్పుడెప్పుడు పుస్తకాల్లో చదువుకున్నాం. ఆ తర్వాత టీవీలలో పాడి పంటలనే ప్రోగ్రాం వింటుంటాం, రేడియోలో వింటుంటాం. పాడి అంటే పశు సంపద. అయినా యాంత్రీకరణ పేరుతో ట్రాక్టర్ పంటలు పండించే ఈ తరం వాళ్ళకి, చూస్తున్న వాళ్ళకి పాడి పంటల విలువ దాదాపుగా తెలియకపోవచ్చు. ఇంటిలో ఎప్పుడైతే పాడి అంటే పశువులు ఉంటాయో ఆ రైతు పంట పచ్చగా పండుతుంది, పది మందికి తిండి కూడా పెట్టగలడు, స్వచ్ఛమైన తిండి. ఇప్పుడు ట్రాక్టర్లు, ఎరువులు, కెమికల్స్, ఫర్టిలైజర్స్ మనకు తెలియకుండానే మనం మన తిండిని, మన రోగాలను తెచ్చుకుంటున్నాం. ఈ విషయంలో ఆవు పాడి యొక్క గొప్పతనం గురించి ఎవరు రాశారో తెలీదు, ఎప్పుడు రాశారో తెలీదు, ఎక్కడ రాశారో తెలీదు. అయితే దాని గురించి ఒక అద్భుతమైన పాటను అప్పల ప్రసాద్ అనే వ్యక్తి పాడడం జరిగింది. దానిని ద్వారా ఆవు లేదా పాడి యొక్క గొప్పతనాన్ని ఇప్పుడు విందాం.
అందుకే ఆవు ఈ రోజున మనందరికీ పూజనీయమైంది, అట్లాగే వ్యవసాయ యోగ్యమైంది, సంస్కృతిని అందించగలిగేటువంటిది. అటువంటి ఆవుని తీసుకుపోతున్నటువంటి రైతు, ఆ రైతుతో ఆవు ఏముంటోంది? కొడుకా నన్ను కోతాకమ్మకురా, కన్ను మూసేదాకా కష్టపడతా నీ కోసం, కొడుకా నన్ను కోతాకమ్మకురా. నేను చిన్నప్పుడు వచ్చిన మీ ఇంటికి, నేను మీ ఇంటికి వచ్చినప్పుడు నాకు పైసలతో కట్నం ఇవ్వలే, ఆవుల్ని ఇచ్చేవాళ్ళు, గేదెల్ని ఇచ్చేవాళ్ళు. అవ్వతోని అరణమచ్చిన అయ్యకారు ఎడ్లనిచ్చిన, పాలు ఇచ్చి నిన్ను పెంచిన పెద్ద కాపుగా నిన్ను చేసిన. కొందరు అంటారు కదా, ఆయన సార్ పెద్ద కాపు సార్ అంటాడు. ఎందుకంటే పెద్ద కాపు అంటే ఆవులు ఉంటాయి సార్ అంటే, మేము ఉంటేనే కదా మీ పెద్ద కాపు, నేను లేకపోతే పెద్ద కాపు ఎక్కడ? అవ్వతోని అరణమచ్చిన అయ్యక ఆరు ఎడ్లనిచ్చిన, పాలు ఇచ్చి నిన్ను పెంచిన పెద్ద కాపుగా నిన్ను చేసిన. ఇప్పుడు నేను ముసలినైతిని, వట్టిపోయిన గేదెనైతిని, ముట్టి కాసుల కోసరము నన్ను కొట్టి చంపే వాళ్ళకిస్తవ కొడుకా, నన్ను కోతాకమ్మకురా. అల్కబీర్ ఇక్కడే ఉంది మన జిల్లాలో. అల్కబీరోళ్ళు వస్తారంట, ఎక్కువ పైసలిస్తారంట, పైసలాసకు నన్ను నీవు పట్టి వాళ్ళకప్పగిస్తే కట్టి కొట్టి పడేస్తారంట, నీళ్లు మేత పెట్టరంట, నోరు ఎండి కడుపు మండి కదలలేక కన్ను మూస్తా కొడుకా నన్ను కోతాకమ్మకురా. ఫ్యాక్టరీలో తీసుకుపోయిన తర్వాత ఏం చేస్తారు నాకు తెలుసా? పెయ్యి మీద సలసల కాగేటి నీళ్లు పోస్తారంట, కింద పడ్డ నన్ను మిషిని మీద యాలాడేస్తారంట, ప్రాణముండాగానే తోలు ఒలిసి ఊడాదీస్తారంట, సగము గొంతు కోసి రకతము మందులల్ల వస్తారంట, కొడుకా నన్ను కోతాకమ్మకురా. నేను మీ ఇంట్లో ఉంటే నాకైనా బిర్యానీ, ఇడ్లీ, దోశ మనం వండి పెడుతున్నావా? దేవుడిచ్చిన గడ్డి మేసిన ఎండవానల పనులు చేసిన నేను మీ ఇంటికి ఎందుకు వచ్చినా? వెనక జనమల కింది బాకీ ఇచ్చిపోని ఇంటికి వచ్చిన.